Ram Talk తిరిగి స్వాగతం. 2014లో జనసేన ప్రస్థానం అతి కొద్ది మందితో మొదలైంది. 2019 వరకు దాని ఎదుగుదల అంతంత మాత్రమే. నిజం చెప్పాలంటే 2019 ఓటమే దాని ఎదుగుదలకు పునాదులు. అక్కడి నుంచి మొదలైన ప్రస్థానం ముందు ముందుకే తప్పితే ఏ రోజు వెనక్కి చూడలే. 2024 ఎన్నికలకి పొత్తు పెట్టుకొని టీడీపీతోటి వ్యూహాత్మకంగా జనసేన వ్యవహరించింది. అఫ్కోర్స్ జనసేన అనే బదులు దానికి సూత్రధారి, పాత్రధారి అన్నీ Pawan Kalyan. 2019 నుంచి 24 జరిగినటువంటి ప్రస్థానం ఎదుగుదల తీరు అన్నిటికీ మూల కారణం Pawan Kalyan. ఇప్పటం మహాసభతో మొదలైనటువంటి గేమ్ చేంజర్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు చాలామందికి సందేహాలుండే, నాకు కూడా. కానీ కాలం చెప్పింది ఏంటంటే Pawan Kalyan వ్యూహమే కరెక్ట్ అని చెప్పి కాలం నిర్ణయించింది. ఒకటి కాదు, ఆ మధ్యలో ఆయన స్టేచర్ పెరిగింది. పెదవి విరిచిన వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకునేటువంటి పరిస్థితుల్లో అద్భుతంగా ప్రగతి సాధించారు. 21కి 21 గెలవగలిగాడు. అసలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఏర్పడిందంటే దానికి ప్రధాన కారణం Pawan Kalyan. ఆ రోజు టీడీపీని బీజేపీని ఒక త్రాటి మీదకి తీసుకొచ్చినటువంటిది ప్రధానంగా Pawan Kalyan దౌత్యం, వ్యూహం. మరి ఇవాళ 2024 తర్వాత చూసుకుంటే ఇంకా ఇంకా వడివడిగా వేగ వేగంగా ఆయన స్టేచర్, ఇమేజ్ పెరిగిపోతూ ఉంది. ముఖ్యంగా టీటీడీ కల్తీ లడ్డు అంశం తర్వాత ఆయన స్థాయి జాతీయ స్థాయిలో అద్భుతంగా పెరిగింది. సనాతన ధర్మ పరిరక్షకుడుగా Pawan Kalyan ఇవాళ దేశవ్యాప్తంగా ప్రజలు చూస్తున్నారు. దేశవ్యాప్తంగా ఎక్కడికెళ్ళినా నీరాజనాలు పడుతున్నారు. ఇటీవల ఢిల్లీలో జరిగిన ఎన్డీఏ సమావేశంలో కూడా Pawan Kalyan హైలైట్.
అసలు ప్రస్తుత వస్త్రధారణ ధోతి, చొక్కా, పై కండవా, అది ఆ బ్రౌన్ కలర్ దీంతో చివరికి మోడీని కూడా అట్రాక్ట్ చేసింది. ఒక పెద్ద మనిషి తరహా తీసుకొచ్చింది కొత్త వస్త్రధారణ. సో ఏది చేసినా Pawan Kalyan అది న్యూస్ అవుతాం. ఇది అయితే Pawan Kalyan ఈ దీనికి పెరిగిన స్టేచర్కి, పెరిగిన ఇమేజ్కి సంతృప్తి పడిపోయి ఇంట్లో కూర్చోట్ల. తన పార్టీని ఎలా విస్తరించుకోవాలనే దానికి కూడా వ్యూహాలు రెండో వైపు పన్నుతూనే ఉన్నాడు. నిజం చెప్పాలంటే ఇప్పటి వరకు 21 సీట్లు వచ్చినా ప్రధానంగా దాని బేస్ అంతా కూడా ఉభయ గోదావరి, విశాఖ జిల్లాల్లోనే ఉంది. ఇటీవల కొన్ని నెలల పీరియడ్లో కృష్ణా జిల్లా సామినేని ఉదయభాను వైఎస్ఆర్సిపిలో మంత్రిగా చేసిన వ్యక్తి విప్పుగా చేశాడు. అట్లానే ప్రకాశం చాలా పెద్ద నాయకుడుగా వైఎస్ఆర్సిపిలో ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసులు రెడ్డి, గుంటూరులో ఉమ్మారెడ్డి మేనల్లుడు కిలారి రోశయ్య, ఇలా వీళ్ళందరూ చేరటం, ఎన్నికలకు ముందు కూడా వ్యూహాత్మకంగా మచిలీపట్నం పార్లమెంటు సీటు వైసీపీ నుంచి వచ్చినటువంటి వల్లభనేని బాలశౌరికి ఇవ్వటం, తిరుపతి ఎమ్మెల్యే సీటు ఆర్ఎన్ శ్రీనివాసులకి ఇవ్వటం, అసలు ఈ పైన నేను చెప్పిన నాయకులందరూ కూడా YCP background, anti TDP background ఉన్నటువంటి నాయకులు. మరి వీళ్ళు ప్లాట్ఫామ్, జనసేన ప్లాట్ఫామ్ని ఎంచుకునేటట్టుగా Pawan Kalyan మీద నమ్మకం ఏర్పడితేనే వాళ్ళందరూ రాగలిగారు. నిన్నటికి నిన్న ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో 18 మంది కార్పొరేటర్లు, 3 నామినేటెడ్ కోఆపరేటెడ్ పీపుల్, మొత్తం 21 మంది జాయిన్ అయ్యారు. తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్లో 7 జాయిన్ అయ్యారు. అంటే ఇవన్నీ దేనికి చిహ్నం అవ్వచ్చు? వైసీపీ యాంటీ టీడీపీ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు వస్తే రావచ్చు, సహజం, తప్పదు. ఎందుకనంటే దీనివల్ల అక్కడక్కడ కొన్ని సందర్భాల్లో ఫ్రిక్షన్స్ కూడా రావచ్చు, సహజం. కానీ దాన్ని ఒక స్థాయి మించి జరగదు అది. ఎందుకనంటే Pawan Kalyan దాన్ని కంట్రోల్ ఆయన చేతుల్లో ఉంది. టీడీపీ టాప్ లీడరు చంద్రబాబు నాయుడు తోటి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. సో క్రింద లెవెల్లో అలా చేరకపోతే ఊరుకోరు కదా. ఇప్పుడు వైసీపీని వీకెండ్ చెయ్యాలంటే ఇటువంటివన్నీ భరించాలి, కొన్ని టీడీపీ కూడా భరించాలి. ఎందుకంటే వాళ్ళు టీడీపీలోకి డైరెక్ట్గా రాలేరు, వచ్చేవాళ్ళు ఎటు వస్తున్నారు. ఇదే ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో దాదాపు మరి 20-25 మంది జాయిన్ అయ్యారు.
వైసీపీ నుంచి టీడీపీలోకి. మరి అప్పుడు లేనిది ఇప్పుడు కూడా అబ్జెక్షన్ రావటానికి లేదు కదా. దామచర్ల జనార్దన్ ఆధ్వర్యంలో జాయిన్ అయ్యారు అప్పుడు. సో ఇవాళ ఈ ఫ్రిక్షన్స్ వస్తే రావచ్చు, కానీ షార్ట్ టైంలో గోల్ ఏంటంటే అటు టీడీపీకైనా జనసేనకైనా వైసీపీని వీకెన్ చేయటం. అఫ్కోర్స్ ఆయన స్వయం తప్పిదాలు చేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏంటంటే అసెంబ్లీకే రాకుండా మళ్ళా ధీరుడా అంటే ధీరుడు కాదు, భీరుడే. ఎందుకంటే మళ్ళా ఎమ్మెల్యే సీట్ ఎక్కడ పోతుందో అని చెప్పి సాంకేతిక పరంగా అటెండ్ అయ్యి వెళ్ళాడు. ఆయన మరి గొప్ప ఇదేంటి మాట మీద నిలబడతాడంటారు, నేను రాను అసెంబ్లీకి అన్న వ్యక్తి ఎందుకు వచ్చాడు మరి? భయంతోనే వచ్చాడు కదా. వైసీపీని వీకెన్ చేయటమే వీళ్ళ షార్ట్ టర్మ్ గ్లో. జనసేనకి ఒక ప్లాట్ఫామ్ అంది వచ్చిన ప్లాట్ఫామ్ లాగా వైసీపీ అసంతృప్తి వర్గాలకు ఉపయోగపడతా ఉంది. కాకపోతే లాంగ్ టర్మ్ ఏంటంటే Pawan Kalyan ది పర్మనెంట్ పవర్ సెంటర్గా ఆంధ్రాలో స్థిరపడటం, స్థిరమైన రాజకీయ శక్తిగా ఎదగటం. అందుకనే అసెంబ్లీలో నిన్న జరిగిన అసెంబ్లీలో గవర్నర్కి ధన్యవాద తీర్మానంలో నాకు తెలిసి ఇదే లాంగెస్ట్ స్పీచ్ అసెంబ్లీలో Pawan Kalyan 50 నిమిషాలు పైగా మాట్లాడాడు. చాలా మెచ్యూర్డ్గా మాట్లాడాడు. ఆ వస్త్రధారణ, మాట్లాడే పద్ధతి అసలు ఒక్కనాటికి ఇప్పటికి అసలు పోలికే లేదండి Pawan Kalyan. ఆ మెచ్యూర్డ్ పాలిటీషియన్గా ఒక ఎసర్టివ్గా ఆ మాట్లాడిన పద్ధతి చూసి 50 నిమిషాలు పైగా లాంగెస్ట్ స్పీచ్ అనుకుంటాను నేను ఇది. మరి దాంట్లో ఆయన మంచి పాయింట్ ఒకటి ఏంటంటే, మేమే అధికార పక్షము, మేమే ప్రతిపక్షం. ఆ స్పేస్, పొలిటికల్ స్పేస్ వైఎస్ఆర్సీపీని తీసేసి ఆ పొలిటికల్ స్పేస్ జనసేన తీసుకుంటుంది ఇవాళ. 5 సంవత్సరాల తర్వాత ఆయన ఇప్పుడు చెప్పొచ్చు 15 సంవత్సరాలు కలిసి ఉంటాం అనేది, అది కూడా వ్యూహమే నా దృష్టిలో. ఈ 5 సంవత్సరాలు అధికారంలో భాగస్వామ్యం కావటం, దాన్ని పార్టీ విస్తరణకు ఉపయోగించుకోవటం, ఈ రెండు కూడా Pawan Kalyan వ్యూహాల్లో భాగమే. మిగతా పార్టీలకు ఉన్నటువంటి ధనబలం, మిగతా ఉండాల్సినటువంటి హంగులు Pawan Kalyan జనసేనకు లేవు. ఏ మాట కా మాట చెప్పాలి. అందుకనే అధికారంలో భాగస్వామ్యం కావటంతో కొంతమేరకు ఆ లోటు పూడింది. జనాలు నమ్మకం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా Pawan Kalyan రిలయబుల్ లీడర్ అనేటువంటి నమ్మకం ఏర్పడుతుంది. అందుకనే ఇటువైపు మొగ్గు చూపుతూ ఉన్నారు. ఇది దీంతో ఏమవుతుందంటే జనసేన ఇవాళ టార్గెట్ ఏదైతే పెట్టుకుందో పొలిటికల్గా పర్మనెంట్ స్పేస్ సంపాదించాలి ఆంధ్ర రాజకీయాల్లో అనేది, అది ఖచ్చితంగా దానికి ఫలితాలు ఇస్తూ ఉంది. ఆ దిశగానే Pawan Kalyan అడుగులు వేస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. భవిష్యత్తు జనసేనది, Pawan Kalyan. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.